మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను, జరిగినదనమాట. పరశువ శిఖర క్షేత్రానికి భక్తులందరూ వెళ్తూ ఉంటారు కదా, అలాగే ఒకసారి పరశువ శిఖర క్షేత్రానికి బాలభగవాన్ దగ్గరికి వెళ్ళారు ఈ శిష్యులు అన్నమాట. వెళ్ళినప్పుడు అందులో భగవాను శిష్యులు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అత్యంత వాళ్ళు అనుకుంటారు, ఈ పరశువ శిఖర క్షేత్రానికి రావటానికి రోడ్డు మార్గం లేదు కదా, భక్తులందరికీ రావటానికి వీలుగా ఒక రోడ్డు మార్గం వేసి మరి అంకితమైన భక్తులందరూ ఉన్నారు కదా, అందరం కలిసి మనం ఈ క్షేత్రాన్ని వృద్ధిపరచాలంటే రోడ్డు వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అని ఒక అంకితమైన భక్తుడు అంటాడు. పక్కన ఇంకొక భక్తుడు ఉంటాడు, వాళ్ళకి మిత్రుడైన భక్తుడు అనమాట, బాగా సన్నిహితుడు. అతను అంటాడు, ఇది చాలా ఎత్తుగా ఉంది, అడవల్లే ఉంది, ఇంత పైకి వచ్చి ఎవరు నడవటానికి ఎలా చేస్తాము, ఎందుకు చేయాలి అని అనుకుంటూ పైకి వినిపించి వినిపించినట్టు ఇక్కడికి ఒక్కడు కూడా రాడు, చాలా కష్టతరమైన ప్రదేశం అంటూ ఆయన అంటాడనమాట. అందరూ భక్తులు నడవటానికి ఎలా ఇది చేయటానికి ఎందుకు చెయ్యాలి అని అంటాడు మిత్రుడైన భక్తుడు అనమాట. ఒక్కడు కూడా రావటం లేదు సేవ చేయటానికి అని చెప్పి, చాలా కష్టతరమైన ప్రదేశం అని సేవ చేస్తాము అని అంటారు కానీ ఎవ్వరు రారు అని చెప్పేసి వినిపించి వినిపించినట్టుగా తనలో తను మాట్లాడుకుంటున్నట్టుగా ఆయన అంటారు. అనగానే ఇదంతా బాలయోగీశ్వర భగవాన్ గారు గమనిస్తూ ఉంటారు. గమనిస్తూ ఉన్న తర్వాత అక్కడ కూర్చొని ఉంటారు మాట్లాడుకుంటూ. ఇంతలోకి ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పాము ఈ శరణాగత అయిన ఈ భక్తుడి మీద నుంచి వచ్చి ఆ పక్కన కూర్చున్న భక్తుడు అనుకుంటాడు కదా, ఎవరేస్తారు ఈ రోడ్డు, ఎలా వేస్తాము, ఎందుకు వెయ్యాలి అని ఇలా అనుకుంటూ ఉంటాడు కదా. ఆ పాము వెళ్ళి ఆయన చేతికి పైన అరచేతి పైన కాటు వేస్తుంది. కాటు వేసేటప్పటికి అప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు ఆ అరచేతి మీద కాటు వేస్తుంది. కాటు వేసి ఆ పాము ఏం చేస్తుంది, వెంటనే వెళ్ళిపోతుంది. ఎటు పోతుందో తెలియదు. పక్కకి తిరిగి చూసేటికి ఆ పాము కనిపించదు, మాయమైపోతుంది. ఇదంతా ఈశ్వరలీలేమో మరి మనకి తెలియదు ఇలా ఎందుకు జరిగిందోను. అయిపోయేటప్పటికి ఇంతలోకి ఇది చాలా అద్భుతమైన విషయం పరశువ శిఖర క్షేత్రంలో జరిగిందనమాట. ఇంతలో ఇదంతా చూస్తున్న బాలభగవాన్ గారు ఆ పక్కనే ఉన్న శరణాగత ఉన్నటువంటి భక్తుడు ఉన్నారు కదా, ఆయన్ని పిలిచి అంటారు, ఏక్ చోటే సే పత్తర్ లేకే ఇస్కా సిరికో ఊపర్ అని చెప్తారనమాట ఆ శిష్యుడికి. చెప్పేటప్పటికి వెంటనే ఆ భక్తుడు లేచి ఆ మిత్రుడికి నెత్తి మీద తలపైన ఒక రాయి తీసుకొచ్చి బండ నెత్తి మీద పెడతారు. నిజంగా అదేం అద్భుతమో ఆశ్చర్యమో కానీ ఆ నెత్తి మీద ఆ రాయి పెట్టగానే అంటే అర్థం ఏమిటి, గండం తప్పినట్టు అనమాట. భగవాన్ ఆ మాట అన్నారంటే అతనికి గండం తప్పుతుంది అన్నట్లు మనం అర్థం చేసుకోవాలి. ఇంతలోకి ఏమవుతుంది, ఆ చుట్టుపక్కల ఉంటారు కదా తిరిగేవాళ్ళు మనుషులు భక్తులు, వాళ్ళు దబదబా అందరూ వస్తారు, గుమిగూడతారు. ఏమైంది ఏమైంది అనుకుంటారనమాట. ఇద్దరు కౌన్ హై, సాక్షాత్తు ఈశ్వర భగవానుడు ఉన్నారు కదా, ఎందుకు భయపడతారు మీరు, మీకెందుకు భయం అని వాళ్ళందరూ ధైర్యం చెబుతారు. అప్పుడు ఆ మిత్రుడు పక్కనున్న భక్తునితో చెప్పిన తర్వాత ఏమవుతుందంటే అతనికి చాలా భయం వేసిపోతుంది. ఎంత చెప్పినా కూడాను చాలా భయం వేసేసి కంగారు పడిపోతూ భయపడిపోతూ చెమటలు గారిపోతూను, ఇక నా పని అయిపోయింది, ఇంకా నేను బతకను అని చెప్పేసి అంబులెన్స్ పిలవండి, నన్ను ఇంటికి పంపించండి అని అతను చాలా నిజంగా ఒళ్ళు తెలియక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ భయపడుతూ ఉంటారు. ఉండేటప్పటికీ ఇంతలో బాలమహారాజు అంటారు పక్కనున్న భక్తునితో, ఇతనికి నీళ్లు త్రాగించు, 2 సార్లు నీళ్లు త్రాగిస్తే కొంతసేపటికి తగ్గుతుంది అని చెప్తే ఆయన 2 సార్లు పక్కనున్న ఆ మిత్ర భక్తుడు ఆయన ఏం చేస్తారంటే నీళ్లు తాగిస్తారనమాట. తాగించిన తర్వాత అతను కొంచెం సేపటికి భగవాను మహత్యమో ఏమిటోనో అతను తేరుకుంటాడు. తేరుకున్న తర్వాత భగవాన్ చెప్తారనమాట, నీకు ఈ మంత్రించినట్టుగా పోతుంది ఆ పాము, ఈ భగవాన్ చెప్పడం ఏమిటి, అది వెంటనే మంత్రం వేసినట్టుగా అతనికి అవుతుంది. ఆయన అంటారు, నువ్వు 11 సార్లు హరహర మహాదేవ్ అంటూ నీ చెయ్యి పైకెత్తు 11 సార్లు అని చెప్పి చెబుతారనమాట. అలాగే చేసిన తర్వాత అతనికి నిజంగా 48 గంటల్లో అతనికి చక్కగా తగ్గిపోయి నడిచే స్థితికి వస్తుంది. అప్పుడు బాలభగవాన్ మహారాజ్ అంటారు, ఇప్పుడు నీ నెత్తి మీద పెట్టిన రాయి, రాయి అంటే పెద్ద బండరాయి కాదులేండి, కొంచెం చిన్న గుండ్రాయి లాంటి రాయి అనమాట. అయితే ఆ రాయిని నువ్వు కొన్ని రోజులైన తర్వాత పరశువ శిఖర క్షేత్రానికి వచ్చి ఇక్కడ చక్కగా ఈ క్షేత్రంలో పెట్టి నువ్వు 5 అగరవత్తులు వెలిగించు అని చెప్పి చెబుతారు భగవాన్. చెప్తే అతను అయిపోయిందిగా అప్పటికి పని, బతికాడుగా, బాగానే ఉన్నాను కదా అని చెప్పి, ఆ కొండ ఎవరెక్కుతారు, ఎవరు పోతారు, నేను ఎక్కలేను, నేను చెయ్యలేను అని చెప్పేసి, నేను అంత కష్టపడలేను అని చెప్పి ఈ మిత్రుడైన భక్తునికి, నువ్వేగా నా నెత్తిన బండ పెట్టావు, ఈ రాయి తీసుకెళ్ళి నువ్వే అక్కడ పెట్టు, నాకు అవసరం లేదు అని అనేటప్పటికీ పాపం ఈ భక్తుడు సరే నా మిత్రుడు కదా అని చెప్పేసి, ప్రాణ స్నేహితుడు కదా, మొదటి నుంచి ఉన్న భక్తుడు, 14 ఏళ్ల నుంచి కలిసి ఉన్నాం కదా అని చెప్పేసి అతను ఏం చేస్తాడు, ఆ రాయి తీసుకొని పరశువ శిఖర క్షేత్రానికి బయలుదేరతారు. 14 సంవత్సరాల నుంచి ఆయన ఎంతో సునాయాసంగా వెళ్ళి ఆ కొండకి, ఆ శిఖరం మీదకి వెళ్తున్న ఆయనకి ఆ రాయి తీసుకొని ఎప్పుడు వెళ్తున్నారో అప్పుడు ఆయన ఎక్కలేకపోతారు. అదేమిటో మరి అర్థం కాదు. అసలు కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోవటమేనా, రాళ్ళు గుచ్చుకోవటమేనా, జారి పడటమేనా, ఎంతో బాధపడి కష్టాలు కోర్చి పైకి వెళ్తారు. వెళ్ళేటప్పటికి బాలభగవాన్ గారు అంటారు, ఇదేమిటి నీ మిత్రుడు నువ్వు తీసుకొచ్చావు, అతని కర్మను నువ్వు అంటించుకున్నావు, అందుకని ఎవరి కర్మ వాళ్ళే చెయ్యాలి కానీ ఒకరి కర్మ ఒకరు చేస్తే ఇలాగే ఉంటుంది, అందుకనే నువ్వు ఇంత కష్టపడ్డావు ఈ పరశివ శిఖర క్షేత్రం ఎక్కడానికి అని చెప్పేసి బాలభగవాన్ గారు అంటారు. ఏం చేయను మహారాజు, అతనేమో నాకు మిత్రుడు ఆయను, నేను అలా చూస్తూ ఊరుకోలేకపోయాను, అందుకని చెప్పేసి తీసుకొచ్చాను అని చెప్పి ఆ రాయిని అక్కడ కడిమి చెట్టు కింద పెట్టి 5 అగరబత్తులు వెలిగించి ఆ శివుణ్ణి అమ్మవారిని వేడుకొని, నా మిత్రుణ్ణి చక్కగా చూడు నాయన, ఆరోగ్యంగా ఆనందంగా ఉండేటట్టు అని చెప్పేసి నమస్కారం పెట్టుకొని వస్తారనమాట. నిజమైన స్నేహితుడు, మన యోగక్షేమాలు కోరే స్నేహితుడు దొరకడం అంటే ఎంత అదృష్టం నిజంగాను. సరే, బాలభగవాన్ గారు సంతోషించి తన మంచితనానికి సంతోషించి ఈ శరణాగత వత్సలుడైన ఈ భక్తుని ఆయన ఆశీర్వదిస్తారనమాట. చేయి ఇలా చేయి పెట్టి ఆశీర్వదిస్తారనమాట. ఇది చూసిన బాలయోగి చాలా ఆనందం వేస్తుంది ఆయనకి ఆ శిష్యుడి పట్ల, ఇంత మంచి మనసున్న శిష్యుడే అని చెప్పేసి ఆయన్ని ఆశీర్వదించుతారు. కనుక మనం ఈ హరహర మహాక్షేత్రానికి దానికి ఇంత మహత్యం ఉంది కనుక ఇది మనం అందరమును పరశివ శిఖర క్షేత్ర జై హరహర మహాదేవ అని మనం అందరం ఒక్కసారి భగవన్నామం చేసుకొని అందరూ సుఖంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. హరహర మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. TADEPALLI VIJAYA BHARAMARAMBA.
ఏమన్నా ఎగ్గొట్టే?